Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి Dambar Road Bit Red Soil ఆరు ఎకరాల ఇరవై గుంటల బత్తాయి తోట సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే కొండమల్లేపల్లి, Devarakonda Mandal, Nalgonda District వస్తుంది. మనకు హైదరాబాద్ నుంచి నూట ఇరవై కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి తొంభై కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి అరవై కిలోమీటర్లు, చింతపల్లి నుంచి నలభై కిలోమీటర్లు, కొండమల్లేపల్లి నుంచి ఇరవై కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకు నల్గొండ హైవేకి పన్నెండు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది సైటు. Dambar Road Bit మనకు ఇది బత్తాయి తోట ఆరు ఎకరాల ఇరవై గుంటలు. ఇందులో ఒక బో రెండు బోర్లు ఉన్నాయి, ఫుల్ వాటర్ ఉన్నాయి. అలాగే మొక్కలకి డ్రిప్ సిస్టమ్ కూడా అవైలబుల్గా ఉంది. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి ముప్పై నాలుగు లక్షలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్, సీరియస్, జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైం పాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you, thank you friends.